Hi yes, welcome to I T V Entertainments. భారతదేశమంతా ఇప్పుడు ఎక్కడ చూసినా Ayodhya రామమందిరం గురించే చర్చ నడుస్తోంది. రాముని విగ్రహం గురించి, అక్కడ విశేషాల గురించి చర్చిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రామమందిరం చూసేందుకు వెళ్లాలని చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు. వారిలో మీరు కూడా ఒకరా? రామమందిరం వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారా? అయితే ఆ రాముని దర్శనంతో పాటు అక్కడి చరిత్ర, సంస్కృతి, ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యాలను కూడా చూసేయచ్చు. ఉత్తరప్రదేశ్ నడిబొడ్డున ఉన్న ayodhya నగరం ఎన్నో దశాబ్దాలుగా అందరినీ ఆకర్షిస్తుంది. శ్రీరాముని జన్మస్థలంగా ఈ ayodhyaకు ఎంతో మంచి చరిత్ర ఉంది. ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మికతతో నిండి ఉంది. రాముడు ayodhyaలో జన్మించినందున ఇది హిందువులకు ఒక పవిత్రమైన తీర్థయాత్ర ప్రదేశంగా ఉంది. పైగా ఇప్పుడు అక్కడ నిర్మిస్తున్న రామమందిరం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మీరు కూడా ayodhyaకి వెళ్ళాలి అనుకునే లిస్టులో ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే, మీ జర్నీకి హెల్ప్ అవుతుంది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments. Ayodhyaలో కొత్త విమానాశ్రయం, రైల్వే స్టేషన్, ఘాట్లు, అనేక మతపరమైన ప్రదేశాలతో సహా అద్భుతమైన పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. బస్సులో వెళ్ళాలి అనుకుంటే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాయి. Ayodhyaలో ఇంకా రామాలయం, హనుమాన్ గర్హి మందిరం, కనకభవన ఆలయం, నాగేశ్వర ఆలయం, మణిపర్వతం, సీతాకి రసోయి, త్రేతాకే ఠాగూర్ కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించవచ్చు. రామ మందిరాన్ని చూసేందుకు వెళ్ళాలి అనుకుంటే అక్కడ హోటల్స్ను ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతానికి ఇప్పుడున్న డిమాండ్ అలాంటిది. అందుకే యాత్రికులు ఆలయాన్ని సందర్శించాలి అనుకుంటే హోటల్స్, ప్రయాణ టికెట్స్ను ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం శ్రీరామ జన్మభూమి తీర్థయాత్ర ట్రస్ట్ అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా Ayodhyaలో సరయూ నది ఒడ్డున ఉన్న ఘాట్లను కూడా సందర్శించవచ్చు. అక్కడ నిర్మలమైన వాతావరణం, సుందరమైన దృశ్యాలు ఆకట్టుకుంటాయి. ఆ నదిలో పడవ ప్రయాణం కూడా చేయొచ్చు. తులసి ఉద్యానవనాన్ని దర్శించుకోవచ్చు. రామాయణంలో పేర్కొన్న వివిధ మూలికలు కూడా ఇక్కడ ఉంటాయి. అందమైన తోటలో ఉండొచ్చు. ఒకవేళ రామమందిర దర్శనానికే ayodhya వెళ్ళాలి అనుకుంటే అక్కడ కనకభవన్లో జరిగే హారతిని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. బంగారం, వెండితో నిర్మించిన ఈ దేవాలయంలో హారతి సమయం అద్భుతంగా ఉంటుంది. సాంప్రదాయ హస్తకళలు, వస్త్రాలు, రుచికరమైన వంటల కోసం ayodhya బజార్ వెళ్ళొచ్చు. నకాస్ మార్కెట్, టెర్హీ బజార్ వంటి మార్కెట్ను కూడా చూడొచ్చు. Ayodhyaలో ఇంకా అనేక రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. అక్కడి వంటలు, రుచులను ఆస్వాదించవచ్చు. ఇంకా బెడ్మీ పూరి, ఛత్, వెజ్ బిర్యానీ, కచోరీ సబ్జీ, బాతీ చోకా మొదలైన ఆహారాలు అక్కడ స్పెషల్స్. తప్పకుండా రుచి చూడాల్సిన ఆహార పదార్థాలు. ఇంకా పౌరాణిక అంశాలు, సాంస్కృతిక ప్రాముఖ్యతతో కూడిన ayodhya నగరంని జీవితంలో ఒకసారైనా చూడాల్సిన ప్రదేశం. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.